నేపథ్యంలో ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో, పూర్వపు ఉభయ గోదావరి జిల్లాల్లో డ్రైన్లు కానీ కాలువలు కానీ పొంగి పొరలిస్తున్న నేపథ్యంలో పంట పొలాలు, అదేవిధంగా అనేక ప్రాంతాలు ముంపు గురవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వం చేసిన పాపాల ఫలితం ఇవాళ చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం 5 సంవత్సరాలుగా కాలువలు కానీ మురుగు కాలువలు కానీ ఎక్కడా పూడిక తీయకపోవడం, ఎక్కడా తూడు తొలగించకపోవడంతో పెద్ద ఎత్తున కాలువల్లో పూడిక ఏర్పడి ఇవాళ ఏదైతే పారుదల, నీటి పారుదల కానీ మురుగు నీటి పారుదల కానీ అడ్డొస్తున్న నేపథ్యంలో ఇవాళ ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. ప్రభుత్వం ఏర్పడి 45 రోజులు కాకుండానే గోదావరి జిల్లాల్లో మురుగు కాలువల్లో కానీ అదేవిధంగా కాలువల్లో కానీ తూడు తొలగించడం కోసం 20 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ విధంగా మంజూరు చేసి ఇప్పటికే పనులు మొదలు పెట్టించడం జరిగింది. మరీ ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో ఇంకా నేను ప్రమాణ స్వీకారం చేయకుండానే కాలువల్లో తూడు తొలగింపుకి ఉపాధి హామీ నిధులు సమకూర్చుకుని ఆ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. దానివల్ల కొంత వెసులుబాటు రావడం జరిగింది. మరీ ముఖ్యంగా రేపు పౌర్ణిమ, ఈ పౌర్ణిమ కానీ అమావాస్య కానీ ముందు సముద్రం ఆటుపోట్లు పోటు వస్తూ ఉంటది. ఆ పోటు వల్ల కూడా మురుగు కాలువల్లో నీరు కానీ, అదేవిధంగా కాలువల్లో నీరు కానీ, గోదావరిలో నీరు కానీ సముద్రంలోకి వెళ్ళకపోవడం వల్ల కూడా కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. ఈ ఇబ్బందులన్నీ తొలగించి త్వరితగతిన రైతులను ఆదుకునే దిశగా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఇప్పుడు తాత్కాలికంగా రైతులకు ఉపశమనం కలిగించడం, తర్వాత శాశ్వత ప్రాతిపదికన గోదావరి డెల్టాలో మురుగు కాలువలు కానీ కాలువలు కానీ ఆధునీకరణ చేసే దిశగా కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. గత ప్రభుత్వం చేసిన పాపాల ఫలితంగా ఇవాళ రైతులు ఆవేదన చెందే పరిస్థితి వచ్చింది. దాన్ని తొలగించే బాధ్యత, వారికి ఉపశమనం కలిగించే బాధ్యత ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేస్తా ఉన్నాం.